హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాం. సో మీ పర్సన్ మనసులో మీ స్థానం ఏంటి అంటే మీ ప్లేస్ ఏంటి, వాళ్ళు మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీకు ఎంత వాల్యూ ఇస్తున్నారు, మీరంటే వాళ్ళకి ఎంత ఇష్టం అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలను అనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings. So video చూస్తున్న వాళ్ళు ఎవరో చాలా సాడ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొంతమంది చాలా భారంగా బాధగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా బాధపడుతూ మీ పర్సన్ గురించి ఏడుస్తూ బాధపడుతూ వీడియో చూస్తే, ఆ వీడియో ఎవరైనా చూస్తుంటే కనుక కామెంట్లో పెట్టండి ఎవరి ఎనర్జీయో. అంటే కొంతమంది బాధపడుతూ వాళ్ళ పర్సన్ని తలుచుకుంటూ చూస్తుంటారు ఎక్కువగా బాధతో. సో ఆ ఎనర్జీ స్టార్టింగ్లోనే కనిపించింది. సో మీ పర్సన్కి మీ మీద సిచ్యువేషన్స్ వల్ల, అంటే మీ మధ్య జరిగిన గొడవల వల్ల, ఫైట్స్ వల్ల, ఆర్గ్యుమెంట్స్ వల్ల కొంత కోపం అయితే ఉండి ఉండొచ్చు, కొంత బాధ అయితే ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళకి మీతో ఉండాలి అనే కోరిక అయితే వాళ్ళకి ఉందండి. డెఫినెట్లీ రావాలి అని అయితే అనుకుంటున్నారు వాళ్ళు, మీ దగ్గరికి మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళకి క్లారిటీ రావాలండి మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి రావడానికి వాళ్ళ కొంత క్లారిటీ అనేది కావాలి. క్లారిటీ అనేది లేదు, సో క్లారిటీ కోసం చూస్తున్నారు. సో మీ పర్సన్కి క్లారిటీ కావాలి. అంటే మీ గురించి వాళ్ళు కొంత ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే మీ గురించి వాళ్ళు కొంత తప్పుగా అనుకుంటే కనుక మీ విషయంలో వాళ్ళు అంటే తప్పుగా అనుకోవడం కానీ, అపార్థం చేసుకోవడం కానీ, అర్థం చేసుకోకపోవడం కానీ ఆ విధంగా ఉంటే కనుక, టూ సైడ్ ఉంటే కనుక క్లారిటీ తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళకే కొంతమందికి క్లారిటీ వచ్చింది, మీరేంటి, మీరు కరెక్ట్ పర్సనే, మీలో ఏం తప్పు లేదు, మీరే వాళ్ళకి కరెక్ట్, మీరే వాళ్ళకి ఆ కరెక్ట్ జోడి, మీరే వాళ్ళకి అన్ని విధాలుగా రైట్ పర్సన్ అని వాళ్ళకి అర్థమైంది. కొంతమంది ఏంటంటే మీ నుంచి క్లారిటీ కోసం చూస్తున్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావడానికి మీ మీ నుంచి ఒక క్లారిటీ వాళ్ళకి కావాలి. ఆ క్లారిటీ అనేది వాళ్ళకి మీరు ఇస్తే డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లోకి వస్తారు, రావాలనుకుంటున్నారు. ఎందుకంటే క్లారిటీ కావాలి. అంటే ఎందుకు వాళ్ళకి క్లారిటీ కావాలి మీ పర్సన్కి అంటే, మళ్ళీ ఇదే మిస్టేక్ మీరు మళ్ళీ తిరిగి తిరిగి చేస్తారా, చెయ్యరు అనే క్లారిటీ వాళ్ళకి కావాలి.
మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మిస్టేక్ చేస్తే మళ్ళీ వాళ్ళు బాధపడాల్సి ఉంటుంది. సో అందుకోసం చూస్తున్నారు క్లారిటీ కోసం. లేదా వాళ్ళు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుని ఉంటే వాళ్ళు కూడా కొంత క్లారిటీ తీసుకుంటున్నారు మీ గురించి. ఇలాంటి మిస్టేక్ చేయకూడదు, ఈసారి వెళ్ళినప్పుడు ఏ మిస్టేక్ లేకుండా చేసుకోవాలి, ఏదైనా ఒక క్లారిటీగా మీతో మాట్లాడాలి అని అయితే ఉంది ఈ పర్సన్కి. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి ఒక క్లారిటీ అయితే. ఎందుకంటే ప్రస్తుతానికి డైలమాలో ఉన్నారు. మీ గురించి టోటల్ టోటల్గా పాజిటివ్ లేరు, టోటల్గా నెగిటివ్ లేరు. అంటే ఇంకా పూర్తిగా పాజిటివ్గా అంటే ఇంట్రెస్ట్ అయితే ఉంది, మీ మీద ఇష్టం అయితే ఉంది. కాకపోతే కొంత నెగిటివ్ అనేది ఉంటుంది కదా ఈ సపరేషన్లో, ఈ గొడవల్లో. సో కానీ మీ మీద పాజిటివ్ ఫీలింగ్ ఉండడం వల్ల కూడా అందుకే మీ పర్సన్ క్లారిటీ కోసం చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలని, మీతో మాట్లాడాలని. కొంతమందికి చాలా కాలం నుంచి కాంటాక్ట్ లేకపోతే కనుక వాళ్ళకి మీతో కాంటాక్ట్లోకి రావాలి అని అయితే చూస్తున్నారండి. ఎవరైతే కాంటాక్ట్ కోసం మీ పర్సన్ కాల్ కోసం, మెసేజ్ కోసం చూస్తున్నారో డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే మీకు కాంటాక్ట్లోకి రావాలి అని అయితే చూస్తున్నారు. మీతో మాట్లాడాలి, రీయూనియన్ చేయాలి, రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి చాలా. మీతో రీయూనియన్ చేయగానే కలవాలి మీతో రొమాంటిక్గా అనేది చూస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. సో డెఫినెట్లీ ఇక్కడ మాట్లాడాలి అనే కాదు, యాక్షన్ తీసుకుంటారండి. ఇక్కడ యాక్షన్ కార్డ్స్ వ్యాన్స్ వాన్స్ ఎక్కువగా వచ్చాయి, అంటే యాక్షన్ కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్కి ఆలోచన కూడా ఫాస్ట్గా ఉంది. మేబీ ఈ మేలో మిస్ అయిపోతే జూన్ ఎండింగ్ లోపు, ఈ జూన్లోనే మీకు ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది వస్తుంది. అండ్ రీయూనియన్ అనేది అవుతుంది, చాలా మందికి అవుతుంది. ఒకవేళ అవ్వకుంటే కనుక ఈ జూన్ మిస్ అయితే నెక్స్ట్ జూలై ఆగస్ట్లో ఉంటుంది ఇంకా. ఎందుకంటే మనకి టూ మంత్స్ పెట్టుకుంటాం కదా, మే జూన్. సో మేలో అయిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టారు కొంతమంది. సో జూన్లో అవుతుంది ఇప్పుడు. ఒకవేళ అవ్వకుంటే కనుక జూలై ఆగస్ట్, ఇక నెక్స్ట్ నుంచి జూలై ఆగస్ట్ అని ఉంటుంది, జూన్ అయిపోయిన తర్వాత నుంచి. ప్రస్తుతానికైతే జూన్. సో మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ మోడ్లోనే ఉన్నారండి. కాకపోతే దగ్గరకు వచ్చారు, యాక్షన్ తీసుకోవాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. మీతో మీ దగ్గరకైతే యాక్షన్ కొంతమంది ఫాస్ట్గా తీసుకుంటారు, కొంతమంది స్లో చేయొచ్చు, కానీ డెఫినెట్లీ యాక్షన్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఆలోచన ఉంది, యాక్షన్ తీసుకుంటారు కూడా, యాక్షన్ తీసుకోవాలని కూడా ఉంది వాళ్ళకి. మీ మీద చాలా ప్యాషన్ ఉంది. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కనుక మీకు ఉంటే కనుక మీకు మీ పర్సన్కి చాలా ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అందుకే మీతో కలవాలి అని అనుకుంటున్నారండి. మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారండి, సడన్ యాక్షన్. ఈ జూన్లో ఎవరికైతే రీయూనియన్ అవుతుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎందుకంటే ఈ ఈ కార్డ్స్ పవర్ చాలా హై ఉంది, వాన్స్ ఉంది. అది కాక నైట్ ఆఫ్ వాన్స్ ఉంటే తిరుగులేదు, యాక్షన్ సడన్గా ఉంటుంది. సో డెఫినెట్లీ యాక్షన్ ఉంటుంది. కాకపోతే కొంచెం రీకనెక్ట్ అవ్వడానికి కొంచెం మీ పర్సన్ భయపడుతున్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్కో, వాళ్ళ థర్డ్ పార్టీకో, వాళ్ళ ఫ్యామిలీకో, ఇట్లా సొసైటీకో, మీ మధ్య జరిగిన గొడవలకో వస్తే మీరేమంటారనో, లేకపోతే రావాలంటే వాళ్ళకి భయం వేసో, లేదా రావాలంటే మీ మధ్య జరిగిన గొడవల వల్ల హట్టే ఆగిపోవడమో, ఇలాంటివి ఏవో కొన్ని కారణాల వల్ల ఆగుతున్నారు. కానీ వాళ్ళు కూడా మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకుండా మ్యాక్సిమం ఉండలేకపోతున్నారు మీకు దూరంగా, అందుకని రావాలని డిసైడ్ అయ్యారు. రావడానికి ఏవేవో ఆపుతున్నాయి, బట్ వాళ్ళు ఏంటంటే ఇంకా మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. అంటే ఇప్పటికే మిమ్మల్ని చాలా చాలా అవాయిడ్ చేశారు వాళ్ళు, ఇంకా ఇంకా అవాయిడ్ చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, కమిట్మెంట్ ఇవ్వకుండా బాధ పెట్టారు, ఆ ఆఫర్ కూడా చాలా చిన్నది ఇస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా కమిట్మెంట్ అయితే ఇవ్వరు అనమాట. మీతో ఉంటానంటారు కానీ మీకు సరైన కమిట్మెంట్ ఇవ్వరు. మీతో రిలేషన్లో ఉంటారు కానీ మీకు టైం ఇవ్వరు. మీతో ఉంటారు కానీ కేర్ ఇవ్వరు, సరిగా ప్రేమ ఇవ్వరు. అంటే ఏంటి, మీతో ఉంటారు కానీ ఇవ్వాల్సినవి ఏవైతే ఉన్నాయో ప్రాపర్ రేంజ్లో ఇవ్వరు, ఏదో కొంత ఇస్తారు అంతే, వస్తారు వెళ్తారు. లేదా కమిట్ ప్రేమగా ఉంటారు కానీ కమిట్మెంట్ ఇవ్వరు. సో ఆ విధంగా అనమాట. ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి అన్మ్యారీడ్ వాళ్ళకి డెఫినెట్లీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా హార్ట్ బ్రేక్ చేశారు. అంటే మా ఇంట్లో ఒప్పుకోరు, క్యాస్ట్ ఫీలింగ్, ఈ విధంగా కొన్ని కారణాలు చెప్పేసి మీకు హార్ట్ బ్రేక్ చేసి కమిట్మెంట్ ఇవ్వలేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి కొంతవరకు బాగుండి ఆ తర్వాత మా ఫ్యామిలీ ఒప్పుకోదు అది ఇది అని చెప్పి ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకి లేకపోతే గొడవలు పడో కొంచెం మీకు మళ్ళీ దూరం అయ్యారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే వేరే పర్సన్స్కి అట్రాక్ట్ వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారు. మీతో డైవర్స్ అడగడం కానీ ఇలాంటివి కూడా చేసి ఉండొచ్చు కొంతమంది మ్యారీడ్ వాళ్ళకైతే. సో ఈ రిలేషన్లో ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతానికి మీ రిలేషన్ని వదలాలని లేదు, కానీ మిమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారని ఈ రీడింగ్లో అయితే అర్థమవుతుంది. డెఫినెట్లీ హర్ట్ చేశారు, కానీ ముందుకు వెళ్ళాలి, కన్ఫ్యూజన్ మైండ్ అనమాట. కొంతమందికి ఇంకా ఏంటంటే వద్దామా వద్దా అనేది ఉంది. కానీ కొంతమందికి అంటే అందరూ ఒకేలాగా ఉంటారు కదా, కొంతమందికి వద్దామా వెళ్దామా ఈ రిలేషన్లోకి ఉందామా అని ఉంది. కానీ డెఫినెట్లీ కొంతమందికి అయితే ఈ రిలేషన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఉన్నారండి డెఫినెట్లీ. అందుకే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే మీరు అన్నిట్లో బ్లాక్ చేస్తే వాళ్ళు రావడానికి కుదరట్లేదు, లేదా వాళ్ళే మిమ్మల్ని ఘోరంగా అవమానిస్తే మళ్ళీ తిరిగి ఎలా రావాలి, లేదా ఏదో సమ్ ప్రాబ్లమ్స్ వస్తే ఏమవుతుందో, మళ్ళీ గొడవలు అవుతాయేమో, మళ్ళీ ఏమవుతుందో అందరికీ తెలుస్తుందేమో మళ్ళీ, ఇలాంటి కొన్ని ఆలోచనలు అనమాట. కన్ఫ్యూజన్, ఏ విధంగా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేస్తే మళ్ళీ ఏమవుతుందో అని. సో ఇక్కడ ఎంగేజ్ వాళ్ళు ఉన్నారు, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ లోపు ఉన్న వాళ్ళు, అలాగే థర్టీ ఉన్న వాళ్ళు, thirty above, forty fifty, thirty above, forty above, fifty above ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. Thirty above, forty above, fifty above ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు.
ఇక్కడ మీ పర్సన్లో కొంతమంది పొలిటికల్గా కూడా వర్క్ చేస్తారు. అండ్ మీకు టైం అనేది చాలా తక్కువ ఇస్తారు. And on and off situation. ఇక్కడ కొంతమంది పర్సన్లో మీ పర్సన్ది గవర్నమెంట్ జాబ్ అయి ఉండొచ్చు, లేదా చూస్తున్న వాళ్ళు మీదే మీదే అయి ఉండొచ్చు గవర్నమెంట్ జాబ్, లేదా ఏ జాబ్ అయినా సరే ఒక ఒక మంచి హోదాలో ఉంటారు మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఇక్కడ మీ పర్సన్కి మీకు రొమాంటిక్ బాండింగ్ అనేది చాలా బాగుంది, రొమాన్స్ అనేది చాలా బాగుంది. సో ఇక్కడ గొడవలు అయితే జరిగాయి, ఆ గొడవల వల్లే తిరిగి మర్చిపోవడానికి మీకు మీ పర్సన్కి టైం పడుతుంది. ఇంకోటి, మీ మధ్య జరి జరిగిన గొడవలు అనుకున్న మాటలు ఘోరంగా ఒకరికొకరు చాలా బాగా హర్ట్ అయ్యారు. ఒకవేళ గొడవలు కాదు వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయితే కనుక ఫ్యామిలీ థర్డ్ పార్టీ అనేది బాగా అడ్డంగా ఉన్నారు, మీరు రావడానికి వాళ్ళ వల్లే రాలేకపోతున్నారు. సో అది కూడా ఒక కారణం. సో మీ ప మీ పర్సన్కి కెరీర్ మీద కూడా గ్రోత్ తీసుకురావాలి, అంటే మీ రిలేషన్లో కూడా గ్రోత్ తేవాలని ఉంది. అండ్ ఈ రిలేషన్లో మీ పర్సన్కి ఏంటంటే షార్ట్ టెంపర్ ఎక్కువ, అంటే మీకు కానీ మీ పర్సన్ కానీ షార్ట్ టెంపర్ బాగా ఉంది. ఇక్కడ కొంతమందికి యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు, మేబీ డ్రైవింగ్ బాగా చేస్తూ డ్రింకింగ్లో ఉండి ఏదో ఒక రకంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానీ దానికి ముందు పాస్ట్లో, సో ఆ విధంగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి మిమ్మల్ని బ్లాక్ చేయడం, ప్రతిసారి అన్బ్లాక్ చేయడం, బ్లాక్ చేయడం, ప్రతిసారి మీరు ఏ ఏ నెంబర్ నుంచి కాల్ చేసినా ఆ నెంబర్ నుంచి ఇగ్నోర్ చేయడం, కట్ చేయడం, మళ్ళీ బ్లాక్ చేసేయడం, ప్రతిసారి మీ మెసేజ్ని చూసి రిప్లై ఇవ్వకపోవడం, ఈ విధంగా కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడే ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడిప్పుడు ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. సో తీసుకుంటారు. టైం అనేది డెఫినెట్లీ తక్కువ ఇస్తారండి. ఎప్పుడు చూసినా వాళ్ళ వర్క్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వర్క్, వాళ్ళ వర్క్, ఎక్కువగా వర్క్ మీద ఫోకస్ చేస్తారు. కొంతమంది అయితే ఇక్కడ చూస్తున్న వాళ్ళలో వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మన ఇండియాలో కాకుండా అదర్ కంట్రీలో ఉండే వాళ్ళు చూస్తున్నారు, అదర్ స్టేట్, అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా మన వీడియో చూస్తున్నారు. లేదా మీ పర్సన్ కూడా వేరే కంట్రీలోనో వేరే స్టేట్లోనో ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, కానీ ప్రేమ కూడా ఉంది వాళ్ళ మనసులో. సో ఫిజికల్ అట్రాక్షన్ మీ పర్సన్కి చాలా ఎక్కువ ఉంది. అండ్ చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే కనుక మీ పర్సన్, మేల్ అయితే కనుక మీ పర్సన్కి డ్రింకింగ్ అలవాటు, అదర్ పర్సన్తో మాట్లాడే అలవాట్లు ఇవి కూడా ఉండుంటాయి. వేరే మీరు ఉండగానే వేరే పర్సన్కి అట్రాక్ట్ అయిపోవడం, నిమిషంలో అట్రాక్ట్ అయిపోతారు వేరే వాళ్ళకి, నిమిషంలో ఫ్లర్ట్ చేస్తారు అవతల వాళ్ళని. మీ పర్సన్లో కొంతమంది, అది ఎవరైనా కానీ, అది మీ మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా కొంతమందికి ఏంటంటే ఫ్లర్టింగ్ ఉంటుంది అనమాట. అండ్ మీ పర్సన్స్లో ఇక్కడ మీరు అంటే మీరు ఫీమేల్ మీ పర్సన్ మేల్ అయితే కనుక డ్రింకింగ్ అలవాట్లు, స్మోకింగ్ అలవాట్లు ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి, అడిక్షన్స్ ఎక్కువ ఉంటాయి మీ పర్సన్కి. సో మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పర్సన్లో కొంతమందికి ఏంటంటే చాలా టాక్సిక్, ఎప్పుడు చెప్పింది వినరు, ఎదురు ఎప్పుడు ఒకరిని కంట్రోల్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేసే పనిలోనే ఉంటారు, చాలా టాక్సిక్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, చెప్పింది అర్థం చేసుకోరు, ఆ విధంగా ఉంటారు.
ఇక డేట్ ఆఫ్ బర్త్లు త్రీ సెవెన్ ఫోర్ ఫోర్ ఎక్ సెవెన్ ఎక్కువ కనిపిస్తున్నాయి. నెంబర్ వన్ కూడా అయి ఉండొచ్చు. ఫోర్ ఎక్కువ టైమ్స్ వచ్చినాయి. నైన్. సో ఇవి కలవకపోయినా బాధ లేదండి. మనకేంటంటే ఇది జనరల్ రీడింగ్ అండ్ చూస్తున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ కనెక్ట్ అయిపోతాయి. డేట్ ఆఫ్ బర్త్ కూడా పనిలేదు, బట్ వచ్చినాయి కాబట్టి చెప్తున్నా. త్రీ ఎక్కువ, ఫోర్ ఎక్కువ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది, టెన్ ఉంది, టూ ఉంది, ఫైవ్ సెవెన్ ఉంది. సెవెన్ కూడా టూ టైమ్స్ వచ్చింది. సో కలవకపోయినా మ్యాచ్ కాకపోయినా ఏం కాదు. వీడియో చూసి మీకు ఇవి రెజినేట్ అయితే మీకు ఇవి రెజినేట్ అయినట్టే. సో చూస్తున్న వాళ్ళలో కొంతమందికి మీ పర్సన్కి కానీ మీకు కానీ హార్ట్ ప్రాబ్లం కానీ, ఐ ప్రాబ్లం కానీ, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం కానీ అది కూడా ఉండుండొచ్చు. హెడేక్ ప్రాబ్లం కానీ, ఏదైనా గొడవలు పడినప్పుడు ఒకరినొకరు గాయాలు చేసుకోవడం కానీ రీసెంట్ పాస్ట్లో ఆ విధంగా కూడా జరిగి ఉండొచ్చు. సో ఒకరు అన్మ్యారీడ్, ఒకరు మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే. సో కొంతమంది చాలా యంగ్ కనిపిస్తున్నారు, కొంతమంది చాలా ఓల్డ్ కనిపిస్తున్నారు. సో కాల్ మెసేజ్ కోసం చూస్తున్నారండి మీరు, మీ పర్సన్ కూడా చేయాలని అయితే ఉంది. సో చూద్దాం మీరేమనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. చూస్తున్న వాళ్ళు మ్యారీడ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు కొంతమంది. సో అందరూ ఉన్నారు. అన్మ్యారీడ్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ మీకు ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. సో టైం కోసం చూస్తున్నారు. ఈ రిలేషన్ ఎండ్ చేయాలని లేదండి మీకు, డెఫినెట్లీ ఎండ్ చేయాలని లేదు. మీ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారు, లేదా మీరైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు మీరు. మీ పర్సన్ చాలా కేరింగ్గా చూపించేవాళ్ళు, పాస్ట్లో చాలా కేరింగ్గా ప్రేమగా ఉండేవాళ్ళు. మీ పర్సన్ ఏంటంటే ప్రేమిస్తున్నారు కానీ మిమ్మల్ని వాళ్ళకి భయం ఎక్కువ అని మీకు అర్థమైపోయింది. మీ పర్సన్ భయస్తులు, అంటే సొసైటీకి, థర్డ్ పార్టీకి, ఫ్యామిలీకి కొంతమంది భయపడే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది డేరింగేనండి, ఎవరికి భయపడరు. మీ పర్సన్లో కొంతమంది డేరింగ్, వాళ్ళు ఎవరికి భయపడరు. కానీ కొంతమంది భయస్తులు ఉన్నారు. ఇది ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే రెండు రకాల వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఏంటంటే భయపడతారు, అంటే ప్రతిదానికి భయపడతారు. అంటే థర్డ్ పార్టీయో ఫ్యామిలీయో వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని భయపడే క్యాండిడేట్లు. అందుకే వాళ్ళు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, లో మనసులోనే పెట్టుకుంటారు, ఎక్స్ప్రెస్ చేయరు. కమిట్మెంట్ అంటే మీతో కమిటెడ్గానే ఉంటారు కానీ పైకి మాత్రం కమిటెడ్ కమిట్మెంట్ ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు కొంచెం భయం, ఇవ్వలేరు. కానీ హానెస్ట్గా ఉంటారు మీతో, చాలా డీప్ థింకింగ్లో ఉంటారు వాళ్ళు ఎప్పుడు. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు కూడా వాళ్ళని స్పై చేస్తున్నారు.
ఇక్కడ మిమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. ఇక్కడ పొసెసివ్ ఉంది, మీకు కానీ మీ పర్సన్ కానీ పొసెసివ్ ఎక్కువ. అండ్ ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా మందికి మ్యారేజ్కి ముందే ఫిజికల్ కనెక్షన్ ఉంది. ఎక్స్ట్రా రిలేషన్స్ అంటే ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంటుంది. ఈ విధంగా ఫిజికల్ కనెక్షన్ అయితే చాలా మందికి ఉంది కాబట్టి చాలా అట్రాక్ట్ అట్రాక్ట్ అయిపోయారు పర్సన్కి. సో మళ్ళీ మీతో మీ పర్సన్తో కలవడానికి అయితే చూస్తున్నారు. సో మీ రిలేషన్ ఇంకా గ్రోత్ రావాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ రిలేటెడ్ ఆస్తుల గురించి, మనీ గురించి కూడా గొడవలు అయ్యి ఉండొచ్చు. చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుందండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ చాలా మంది, కొంతమంది కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, గొడవలు ఉన్నాయి. అంటే మీ పర్సన్ని బ్రెయిన్ వాష్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు కొంతమందికి. కొంతమందికి మీ గొడవలు మీరు, మీ పర్సన్ గొడవలు అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారండి ప్రతిసారి. కానీ మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు భరించలేకపోతున్నారు. మీ పర్సన్ ప్రేమను తిరిగి కావాలనుకుంటున్నారు, మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారనే నమ్మకం అయితే చాలా మందికి ఉంది. ఒక నమ్మకం అయితే కనిపిస్తుందండి ఇక్కడ. ఒక్కొక్కసారి నమ్మకం కోల్పోయినా మళ్ళీ నమ్మకం కనిపిస్తుంది మీకు. మీరు కూడా ఏంటంటే ప్రతిసారి చెప్పి చెప్పి మీ మనసులో మాటలు ఇంకా మీ పర్సన్ ఇంకా చెప్పలేక అలసిపోయారు. సో డెఫినెట్లీ ఏంటంటే మీ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారు. లేట్ అయితే మీరైనా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను రీయూనియన్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో రీయూనియన్ ఉందా? సో మీ పర్సన్ కొంతమంది సొసైటీలో నేము ఫేమ్ ఉన్న పర్సన్, డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. మీ పర్సన్ వస్తారు మీ దగ్గరికి, మీ కోరిక నెరవేరుతుంది. ఈగో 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 ఉంది, యాటిట్యూడ్ ఉంది, అది తగ్గించుకొని వస్తారు. వెరీ గుడ్, మంచిది వచ్చింది. ఎందుకంటే soulmate connection. King of pentacle, queen of pentacle అంటే ఏంటి? ఇది డివైన్ కనెక్షన్, ఓకేనా? సో మీ మీ యొక్క కనెక్షన్ ఎక్కడికి పోదు, డివైన్ కనెక్షన్. మళ్ళీ డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారు, ఓకేనా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, మీ మధ్య రొమాన్స్ కూడా ఉంది. రీయూనియన్తో పాటు మీకు రొమాన్స్ కూడా రాబోతుంది. సో రీ ఎవరైతే చూస్తున్నారో మీకు రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది మీ పర్సన్తో. సో మీ పర్సన్ జూన్లో వస్తారు. ఒకవేళ లేట్ అయితే కనుక జూలై ఆగస్ట్ అవుతుంది. సో ఇంకా లేట్ అయితే ఏంటంటే పర్సన్లో ఉన్న ప్రాబ్లమాటిక్ వాళ్ళు చేంజ్ అవ్వాలి. వాళ్ళలో ఇక్కడ ఏంటంటే బాగా పాజిటివ్గా ఉండే వాళ్ళకి ఇది కొంచెం ఇంకా చా ఎక్కడో ఉంటారండి. హండ్రెడ్ పర్సెంట్లో చాలా మందికి రెజనేట్ అవుతుంది, చాలా మంది కరెక్ట్ అవుతుంది. ఎక్కడో కొంతమంది ఉంటారు, వాళ్ళకి లేట్ అవ్వచ్చు. బట్ ఇక్కడ చాలా మందికి జూన్ జూలై ఆగస్ట్, ఈ జూన్లో జూన్ ఎండింగ్లోపు అవుతుంది. ఆ తర్వాత నుంచి జూలై ఆగస్ట్ అనేది చూసుకోండి. సో ఇప్పుడైతే రీయూనియన్ రొమాన్స్ అనేది రాబోతుంది. సో కామెంట్లో త్రిబుల్ ఫైవ్ పెట్టండి. మీకు రీయూనియన్ అయ్యే ముందు మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. Triple two triple three sorry triple two triple five కనిపిస్తాయి. సో ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా లక్కీయే. మీకు ఏంజల్స్ ఏదో ఒకటి చెప్పాలి అని ఉద్దేశిస్తున్నారు అనమాట, ఆలోచిస్తున్నారు. అందుకే మీకు ఏదో ఒకటి చెప్తారనమాట ఏంజల్స్ నెంబర్స్ ద్వారా. అండ్ మీకు డ్రీమ్స్లో వస్తుంటారు, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో వస్తారు, బటర్ఫ్లైస్ కనిపిస్తుంటే గుడ్ సైన్ అనమాట బటర్ఫ్లైస్. సో మీ బాధ త్వరలోనే పోతుంది అనే దానికి సైన్ అనమాట బటర్ఫ్లైస్, అందుకే బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. ఇప్పుడు బాధపడుతున్న మీరు త్వరలో హ్యాపీగా ఉంటారనే దానికి బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ కనిపిస్తుంటాయి. ఇంకోటి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.